నా పేరు ఆజాద్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తా ఉన్నాను. నేడు చూసుకున్నట్లయితే ప్రభుత్వ యూనివర్సిటీలు అన్నింటినీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వాటిని పొందబెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లు వద్దు అని చెప్పేసి విద్యార్థి సంఘాలం, ప్రొఫెసర్లం అందరం కూడా పోరాటం చేసినప్పుడు కూడా ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లు తీసుకొచ్చి ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీలను తెలంగాణలో విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే ఆనంద్ మహీంద్రా యూనివర్సిటీలో మొత్తం కూడా విద్యార్థులు ఒక 50 మంది డ్రగ్స్ సేవిస్తూ ఈరోజు సందీప్ శాండిల్య గారికి ఈగల్ టీమ్స్ ద్వారా దొరకడం జరిగింది. ఇందులో ముఖ్యంగా దినేష్ అండ్ భాస్కర్ అనేటువంటి ఇద్దరు విద్యార్థులు ఢిల్లీలోని రాజేష్ ఎంటర్ప్రైజెస్ ద్వారా ఈ డ్రగ్స్ ను వాళ్ళు పార్సల్ సర్వీస్ ద్వారా తెచ్చుకొని యూనివర్సిటీలో ఉన్నటువంటి మిగతా విద్యార్థులకు వాళ్ళు డ్రగ్స్ అమ్ముతూ, డ్రగ్స్ సేవిస్తూ ఒక డ్రగ్స్ ప్రపంచంగా ఆ యూనివర్సిటీని మార్చినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. నేను అడుగుతా ఉన్నా, ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ విద్యార్థులు వాళ్ళ ఇంట్లో గంజాయి మొక్కలను పెట్టుకోవట్లేదు, ఆ యూనివర్సిటీలో గంజాయి మొక్కలు పెడతలేరు. ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి ఈ డ్రగ్స్ అంతా కూడా? ఈ ఓజీ కుష్ అనేటువంటి ఒక మత్తు మందు ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళంతా కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? నైజీరియా నుంచి ఒక కుక్ అనేట ఆయనే ఢిల్లీకి ఆ మత్తు మందులు సరఫరా చేస్తే ఢిల్లీ నుంచి యూనివర్సిటీకి వస్తున్నాయి. అంటే ఇదంతా ఒక ఇంటర్ చైన్ లింక్ ద్వారా మన రాష్ట్రంలోకి డ్రగ్స్ ప్రవేశించి ఇలా ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులు మొత్తం కూడా డ్రగ్స్ కు బానిసలై డ్రగ్స్ సేవిస్తూ వాళ్ళ జీవితాలను, బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి ఆ జీవితాలను మొత్తం కూడా నాశనం చేసుకుంటున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతున్నది. పెద్ద పారిశ్రామికవేత్త ఒక పెద్ద యూనివర్సిటీని స్థాపించిన అని చెప్పేసి గొప్పలు గొప్పుకొని వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో అని చెప్పేసి చెప్పినటువంటి ఆనంద్ మహీంద్రా గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ యూనివర్సిటీలో 50 మంది విద్యార్థులు ఇలా డ్రగ్స్ సేవిస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? అది ఇంకెంతమందికి పాకింది? ఏం చేస్తా ఉన్నారు? అసలు ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి? దీని వెనుక ఎవరున్నారు? వ్యాపారవేత్తలున్నారా? రాజకీయ నాయకులున్నారా? మరి ఏం చేస్తున్నారు పోలీసులంతా కూడా? ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు, తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తు ఆగమవుతుంటే ఏం చేస్తున్నారు? ఆనంద్ మహీంద్రా గారు మీ యూనివర్సిటీలోకి వస్తుంటే మీరు నిఘా పెట్టలేరా? మీ యూనివర్సిటీలో ఏం జరుగుతుందో మీకు తెలియదా? మీరు రేపు భవిష్యత్తులో స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్ గా ఉన్నారు. స్కిల్ యూనివర్సిటీ పరిస్థితి కూడా ఇదే విధంగా తయారు చేస్తారా? ప్రధానంగా ఈ డ్రగ్స్ దందా వెనుక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్రతిసారి దొరికిన విద్యార్థులనే చూపిస్తా ఉన్నారు. నేరస్తులు ఎవరు? దీని అనుకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు? వ్యాపారవేత్తలు ఎవరు? పోలీసుల కళ్ళకు కనబడట్లేదా? వాళ్ళందరినీ తీసుకొచ్చి అలా కేసులు నమోదు చేసి బోన్లో పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఒక సరైన విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో విద్యార్థుల భవిష్యత్తు మొత్తం కూడా డ్రగ్స్ అలవాటై విద్యార్థుల జీవితాలు నాశనం అయ్యేటువంటి ఒక పెద్ద ప్రమాదం ఉన్నది. కాబట్టి అట్లాంటి వాటిని సహించకుండా ముఖ్యమంత్రి గారు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఈగల్ డైరెక్టర్ ఉన్నటువంటి సందీప్ శాండిల్య గారిని కూడా మేము కోరుతా ఉన్నాం ఏంటంటే, విద్యార్థుల జేబులో రాత్రికి రాత్రే డ్రగ్స్ పుడతలేవు. ఇదంతా కూడా ఒక క్రమ పద్ధతిలో ఇక్కడికి విద్యార్థులకు చేరుతా ఉన్నాయి, విద్యార్థుల జీవితాన్ని అల్లకల్లోలం చేస్తా ఉన్నాయి. కాబట్టి డ్రగ్స్ ముఠా వెనుక ఎవరున్నారో వాళ్ళందరూ తీసుకోవాలి. ఈరోజు మా టెక్ మహీంద్రా యూనివర్సిటీ కాదు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులందరూ కూడా ఇలా డ్రగ్స్ కు అలవాటు పడి డ్రగ్స్ కు బానిసై వాళ్ళు ఇంజనీరింగ్ పట్టా పొందాలా, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు నేరాల్లో భాగస్వామ్యం కావాలన్నా, వాళ్ళు హత్యలు, లేకపోతే వాళ్ళు దొమ్మీలు, లేకపోతే క్రిమినల్ చర్యలకు పాల్పడుతూ వాళ్ళు క్రిమినల్ గా మారాలన్నా, రేపు బంగారు భవిష్యత్తు ఒక ఇంజనీర్లుగా బయటకు రావాలన్నా, డాక్టర్లుగా బయటకు రావాలన్నా, వాళ్ళ జీవితం ఎటు పోతుంది? ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని తక్షణమే ఆనంద్ మహీంద్రా గారిని ఇందులో విచారణలో భాగస్వామ్యం చేయాలి. అందులో ఎవరైతే రాకేష్ శ్రీధర్ అన్నాడు తనను తీసుకురావాలి. అదేవిధంగా ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి ఆ కుక్ అంటే ఆయనను, అదేవిధంగా ఈ భాస్కర్ ఎంటర్ప్రైజెస్, రాజేష్ ఎంటర్ప్రైజెస్ ను, భాస్కర్ ను, దినేష్ ను ప్రతి ఒక్కరిని విచారణ చేసి దీని వెనుక ఎవరున్నారో, ఈ డ్రగ్స్ రాకెట్ దందాలో ఎవరెవరున్నారో వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి తగు శిక్షలు ఏర్పాటు చేయాలి. ఈ దందాను తెలంగాణలోకి ఎంట్రీ చేయొద్దు. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీనిపై రివ్యూ చేసి ఇలాంటి ఘటనలు జరగకుండా విద్యార్థుల భవిష్యత్తును పరిరక్షించాలని, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ, లేకపోతే ఏ ప్రైవేట్ యూనివర్సిటీలో కానీ ఎక్కడ కానీ ఇలాంటి చర్యలు జరిగితే ఉపేక్షించలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.